భూభారతి చట్టం, భూమి హక్కుల చట్టం 2025పై రైతులకు అవగాహన కల్పించేందుకు ఉద్దేశించి నిర్వహిస్తున్న అవగాహన సదస్సులో భాగంగా శుక్రవారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండల కేంద్రంలో భూభారతిపై ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
భూభారతి చట్టం, భూమి హక్కుల చట్టం 2025పై రైతులకు అవగాహన కల్పించేందుకు ఉద్దేశించి నిర్వహిస్తున్న అవగాహన సదస్సులలో భాగంగా శుక్రవారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండల కేంద్రంలో భూభారతిపై ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ధరణిలో ఉన్న భూ సమస్యలన్నింటినీ గమనించి ధరణిని పక్కన పెట్టి ధరణి స్థానంలో కొత్త చట్టాన్ని తీసుకురావాలని భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిందని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున చారిత్రాత్మక భూభారతి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినట్లు తెలిపారు. దీంతో తమ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని నిరూపించుకుందని అన్నారు. ధరణిలో అనేక లోటుపాట్లు ఉన్న దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం కొత్త చట్టం తీసుకురావాలన్న ఉద్దేశంతో పలువురు మేధావులు, రైతులు, రైతు సంఘాలందరితో చర్చించి ముందుగా కొన్ని మండలాలను పైలట్ మండలాలుగా తీసుకున్నదని, అందులో నల్గొండ జిల్లాలోని తిరుమలగిరి, సాగర్, అడవిదేవులపల్లి కూడా ఉండేవని, అయితే అనంతరం తిరుమలగిరి, సాగర్ మండలాలలో అన్ని రకాల భూ సమస్యలు ఉన్నందున ఆ మండలాన్ని పైలట్ మండలంగా తీసుకున్నట్లు తెలిపారు. సాగులో ఉన్న రైతులకి, కబ్జాలో ఉన్న వారికి పట్టా ఇవ్వాలన్న ఉద్దేశంతోనే భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమం కోసం ఇచ్చిన హామీల మేరకు అన్నింటినీ నెరవేరుస్తుందని, ముఖ్యంగా ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇవ్వడం, ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇచ్చే కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ శంకర్ నాయక్, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, మిర్యాలగూడ తహసీల్దార్ హరి తదితరులు పాల్గొన్నారు.